హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజులు అడుగుతున్న వారికైతే ఈ నెల ఆగస్టులో వచ్చేసి పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా తొలిసారిగా డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ డబ్బులు వచ్చేసి మనకైతే ఏ టైంలో వచ్చే అవకాశం అయితే ఉంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేయొద్దు, ఇప్పుడు లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు చాలా అంటే చాలా మంది ఉన్నారండి. హామీ ఇచ్చిన విధంగా మాకంటే మాకు డబ్బులు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏకంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే కేవలం రెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. మేము అధికారంలో వస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. అదేవిధంగా చూసుకుంటే వికలాంగుల సోదరులకు ఏకంగా మూడు వేల రూపాయలు ఇచ్చే దగ్గర ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. మాట మీద వచ్చేసి చాలా వరకు అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఇటు రైతులు కావచ్చు, ఇటు ఆసరా పెన్షన్ కావచ్చు తీసుకురావడం అయితే జరిగిందండి. తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆరు గ్యారంటీ పథకాల్లో వచ్చేసి కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మరి కొన్ని పథకాలు వచ్చేసి ఇప్పుడు దాకా ప్రారంభించలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని చేంజెస్ చేయబోతున్నట్టు మనకైతే చెప్పారు కదా. ఆల్రెడీ దీనికి సంబంధించిన అధికారులు కూడా మాట్లాడడం అయితే జరిగిందంట. మంత్రిగా సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మూడు లక్షల మందికి అయితే లబ్ధిదారులకైతే డబ్బులు విడుదల చేయనట్టు మనకైతే తెలిసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మనకైతే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడమే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్య లక్ష్యం అయితే చెప్పుకోవడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే తర్వాత వీడియోలు అయితే వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you.